Hi JEE aspirants, మరి ఏప్రిల్ సెకండ్ నుంచి అయితే JEE Main సెకండ్ సెషన్ అయితే మరి స్టార్ట్ అవుతుంది. మరి ఆల్రెడీ వీడియో కూడా పెడతాం జరిగింది. మరి ఐదు రోజులు తొమ్మిది విడతల్లో పేపర్ వన్, తొమ్మిదిన పేపర్ టూ JEE ఎగ్జామినేషన్. ప్రతి ఒక్కరు కూడా మరి ఇంటర్మీడియట్ అయిన ఎగ్జామినేషన్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా మీరు జంప్ అయిపోండి. JEE కానీ ఎంసెట్కి కానీ ఇమ్మీడియట్గా జంప్ అయిపోండి. ఒక్క నిమిషం ఆలస్యం అయినా మీ యొక్క మీకు సీటు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జంప్ అవ్వండి. మరి Suppose fifty percent last year first సెషన్లో fifty percentile seventy sixty percentile వచ్చిన వాళ్ళందరూ ఎంసెట్ రాయండి. Ninety percentile above students, irrespective of S C S T students అయినా సరే, ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళందరూ నైంటీ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏప్రిల్ సెషన్ కంపల్సరీగా ట్రై చేయండి, వచ్చేస్తుంది మీకు. తర్వాత నైంటీ పర్సెంట్ కొంత క్వాలిఫై అయిన వాళ్ళు తర్వాత కూడా మన అడ్వాన్స్ కూడా రాసేసేయండి, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. మరి చూసినట్టయితే JEE Main తుది విడత పరీక్షల తేదీలను జాతీయ పరీక్షల ఎన్టీఏ సోమవారం ప్రకటించింది. గతంలో ఏప్రిల్ గతంలో ఏప్రిల్ ఒకటి నుంచి ఎనిమిది తేదీ మధ్యలో నిర్వహిస్తామని ప్రకటించి తాజాగా పేపర్ వన్ పేపర్ టూ పరీక్ష తేదీలను ఖరారు చేసింది. బీటెక్ బీటెక్లో సీట్ల ప్రవేశానికి పేపర్ వన్ ఆన్లైన్ పరీక్షలను ఏప్రిల్ రెండు మూడు నాలుగు తేదీల్లో రెండు విడతలుగా నిర్వహిస్తారు. ఆయా రోజుల్లో ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు, మరి మార్నింగ్ షిఫ్ట్ ఆఫ్టర్నూన్ షిఫ్ట్ రెండు మూడు నాలుగు ఏడులో మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కొనసాగుతాయి. ఎనిమిదవ తేదీన మాత్రమే మధ్యాహ్నం విడత మాత్రమే పరీక్ష జరుగుతుంది. ఎయిత్ని మాత్రము ఆఫ్టర్నూన్ షిఫ్ట్ మాత్రమే జరుగుతుంది. అంటే మొత్తము తొమ్మిది విడతలు ఈ పరీక్ష నిర్వహిస్తారు. పేపర్ వన్ పరీక్షా ఫలితాలు ఏప్రిల్ పదిహేడో తేదీన, ఎగ్జామినేషన్ రిజల్ట్స్ పదిహేడో తేదీకి ఇస్తారమ్మా. తొలి విడత JEE పేపర్ వన్ పర్సంటేజ్ స్కోరును గత ఫిబ్రవరి పదకొండున విడుదల చేశారు. తుది విడత పరీక్షల తర్వాత రెండు విడతల్లో కలిపి వచ్చిన ఉత్తమ స్కోరును పరిగణనలోకి తీసుకుని జాతీయ స్థాయి ర్యాంకులు ప్రకటిస్తారు. ఇక బీఆర్క్ సీట్లకు paper two A planning plan B planning బ్యా ఆర్కిటెక్చర్ ప్లానింగ్ సీట్ల భర్తీకి పేపర్ టూ బి పరీక్షలను ఏప్రిల్ తొమ్మిదిన విడతలో నిర్వహిస్తారు. JEE తొలి పేపర్ వన్ పరీక్ష దేశవ్యాప్తంగా పన్నెండు లక్షల యాభై ఎనిమిది మంది యాభై ఎనిమిది వేల మంది హాజరవ్వగా, మరి JEE లో JEE లో తొలి విడత పేపర్ వన్ పరీక్ష దేశవ్యాప్తంగా అప్పుడేమో పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేల మంది హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాలకు సుమారు లక్ష అరవై వేల మంది రాశారు. ఇది స్టూడెంట్స్, మరి ఏప్రిల్ సెకండ్ నుంచి ఏప్రిల్ ఎయిత్ వరకు అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది. మన ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఇంటర్మీడియట్ అయిపోయి ఎగ్జామ్స్ అయిపోయిన ఆల్ ఇమ్మీడియట్గా మీరు జంప్ అయిపోయింది. ఇంటర్మీడియట్ మరి ఇరవై తారీఖు అయిపోతుంది, పంతొమ్మిదో తారీఖు ఇరవై తారీఖు అయిపోతుంది. ఇమ్మీడియట్గా మీరు జంప్ అయిపోయి మరి ఎంసెట్ ఎంసెట్ ఎవరైతే ఎవరికైతే మరి JEE Main సెషన్ వన్లో మరి ఫిబ్రవరి సెషన్ జనవరి సెషన్లో ఎవరికి అరవై పర్సెంటైల్ వచ్చింది, ఎవరికి అరవై డెబ్భై ఎనభై ఎనభై వచ్చిన వాళ్ళందరూ వీళ్ళందరూ ఎంసెట్కి ప్రిపేర్ అయిపోయింది. ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది. ఆ, వీళ్ళకి ఇక్కడ నుంచి వీళ్ళకి నైంటీ నైన్ పర్సెంటైల్ వచ్చే ఛాన్సెస్ ప్రాబబిలిటీ చాలా తక్కువ ఉంటుంది. అంటే రాన రాదని నేనైతే I'm not sure. మరి ప్రాబబిలిటీ చాలా తక్కువ ఉంటుంది. ఎవరికైతే నైంటీ పర్సెంటైల్ పైన ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మరి అదేవిధంగా వాళ్ళు ఏం చేస్తారంటే JEE Main ఏప్రిల్ సెషన్కి ప్రిపేర్ అయిపోండి. ఏప్రిల్ సెషన్కి ప్రిపేర్ అయిపోండి, కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటుంది. వీళ్ళకి వీళ్ళకంటే నైంటీ పర్సెంటైల్ కొంచెం నాలుగు క్వశ్చన్లు చేసిన నైంటీ నైన్కి రీచ్ అవడానికి కొంచెం ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది. అంతే. సపోజు సిక్స్టీ సెవెంటీ కొంతమంది స్టూడెంట్స్ ఫిఫ్టీ పర్సెంటైల్ వచ్చింది సార్, నేను ఫిఫ్టీ పర్సెంటేజ్ నాకు ఎక్కడ వచ్చింది ఎన్ఐటీలో వస్తుంది. మనం ఏం సమాధానం చెప్తాను? Fifty percentile, sixty percentile, seventy percentile వచ్చిన వాళ్ళకి ఏ ఎన్ఐటీలో వచ్చిందండి? లాస్ట్ ఇయర్ ఎవరికి ఎక్కడా రాలేదు. లాస్ట్ ఇయర్ కూడా నేను క్లియర్గా అబ్జర్వ్ చేయడం జరిగింది. మరి అసలు ఏ ఎక్కడ కూడా రాలేదు. నైంటీ పర్సెంటైల్ పైన వస్తేనే మనకి హోప్స్ ఉంటాయి. రిజర్వేషన్ క్యాండిడేట్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నైంటీ పర్సెంటైల్ పైన, మరి ఓసీ ఓబీసీ క్యాండిడేట్లు నైంటీ సెవెన్, నైంటీ ఎయిట్, మరి అదేవిధంగా మరి ఓపెన్ కేటగిరీ జనరల్ కేటగిరీ వాళ్ళకి ninety eight, ninety eight point five, ninety eight point five, ninety nine వస్తే వాళ్ళకి ఒక అవకాశం అయితే ఉంటుంది. అంతే. అంతేగాని సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంటైల్ అసలు ఛాన్సే లేదమ్మా. మీరు దాని గురించి మరి ఎక్కువ ఆశలు అయితే పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆశలు పెట్టుకున్న తర్వాత తర్వాత డిస్కరేజ్ అవుతాం మనం. డిస్కరేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆల్ the best చెప్తున్నాను మా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.